నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో బహుజన సంక్షేమ సంఘం బి ఎస్ ఎస్ మరియు అంబేద్కర్ విద్యార్థి సమాఖ్య A B S F Swaero student union S S U ఆధ్వర్యంలో మనుస్మృతి ప్రతులను మనువు దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది.
ఆ ఉన్నదాన్ని ఒక గ్రంథంగా మార్చి ఈరోజు భారతదేశంలో ఆ మనుధర్మ మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు సాగడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు దళిత దళిత నాయకులు, అదేవిధంగా వివిధ బహుజన సంక్షేమ నాయకులు, అదేవిధంగా అన్ని విద్యార్థి సంఘాలు ఈరోజు బహుజన ఈ మనుధర్మ శాస్త్ర మనుధర్మ శాస్త్రాన్ని ఈరోజు శాయంపేట ప్రధాన గుళ్ళు దానం జరిగింది. ఇదే విధంగా దేశ ప్రజలారా ఎక్కడైనా మేల్కోవాలి. ఈ మనుధర్మ శాస్త్రంలో దళితుల దళితుల ఆడపిల్లలను, దళితుల కూతుర్లను చెరచబట్టాలి. వారు అగ్నవాళ్ళు, వాళ్ళ కిందికి మన కాళ్ళ దగ్గర ఉండాలి. వాళ్ళు మన కూలి పనులకే పనిచేస్తారు, మనకు జీత జీతంగా పనిచేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళు పైకి చదువుకోవద్దనే ఆ మనుధర్మ శాస్త్రంలో క్లుప్తంగా ఉంది. మనుధర్మ శాస్త్రం నూట పద్నాలుగో నూట పద్నాలుగో ఒక పద్యం చెప్తున్నది ఏమనగా, ఈరోజు దళితులు చదువుకోవద్దు, దళితులు చదువుకుంటే వాళ్ళు పైకి పోయి ఈరోజు మన అణగదొక్కటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ దళితులను దళితులు ఉన్నటువంటి ఆడపిల్లలను మనం చర్చబట్టాలి, వాళ్ళని ఆగం చేయాలనే ఆ మనుధర్మ శాస్త్రంలో క్లుప్తంగా రాయడం జరిగింది. ఇకనైనా ఖబర్దార్ మతోన్మాద మూర్ఖులారా, ఈ మనుధర్మ శాస్త్రం కాదు, అన్నిటికన్నా గొప్పది రాజ్యాంగం, రాజ్యాంగంలో వచ్చిన హక్కులు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలకు, ప్రతి ఒక్క నాయకులకు, ప్రతి ఒక్క కమిటీకి మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఈ డిసెంబర్ ఇరవై ఐదు రోజున మీ గ్రామాలలో మీరు ఇప్పటికీ ఈ రోజు కూడా నేటి నుండి ఇప్పటి వరకు ఈ సంవత్సరం నుండి మీరు మనుధర్మ శాస్త్రం దహనం చేసి మన దేశ ప్రజలందరూ రాజ్యాంగం కింద ఉండాలి, కేవలం అగ్రవర్ణాలకు పలిగి ఉండాలి, ఒక కూలి పనులుగా వాళ్ళకు బానిసత్వం బానిసత్వంగా ఆ మనుధర్మ శాస్త్రానికి అంకితం చేసినారు. దానికి వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్
చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఏంటిదంటే ముఖ్యంగా మన ధర్మశాస్త్రం మూలంగా సమాజంలో చాతుర్వర్ణ వ్యవస్థ అనేది ఇంప్లిమెంట్ కావడం మూలంగా ఈ రోజున కులమతాలు అనే కుట్రలు అందరూ కూడా చనిపోతున్నారు. ఈ యొక్క కులమతాల కుట్రల్లో ఎంతోమంది కూడా బలైపోయినారు. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈ యొక్క ఉబిలో చిక్కుకొని ఎన్నో కష్టాలు పడ్డాడు. ముఖ్యంగా మన ధర్మశాస్త్రం అనేది మనుషుల మధ్యలో ఎప్పుడు కూడా వ్యత్యాసం చూపిస్తుంది, మనుషుల మధ్యలో ఎప్పుడు కూడా ఈక్వాలిటీ లేకుండా చేస్తుంది. మేమేమ మేము ఏమంటున్నామంటే మా యొక్క డిమాండ్ ఏంటిదంటే ఇంప్లిమెంట్ చేయాలి, భారత రాజ్యాంగాన్ని కొనసాగిస్తూనే ఉండాలి ఎప్పటికీ కూడా. ఇప్పుడు ఎందుకంటే కొంతమంది మతోన్మాద శక్తులు ఏం చేస్తున్నారంటే నా ఈ యొక్క సమాజంలో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పక్కకు నెట్టి ఈ యొక్క మన ధర్మశాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా వాళ్ళు ముందుకు వస్తున్నారు. మేము దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేను రోజులు రాజ్యాంగం రాసి ఈ రోజున మాకు దాని ద్వారా ఫండమెంటల్స్ ఎన్నో ఇచ్చినాడు మాకు. ఈ రోజున దాని ద్వారా సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు సమానంగా జీవిస్తున్నామంటే అది మొత్తం కూడా భారత రాజ్యాంగం యొక్క పుణ్యమని మనం భావించాలి. ముఖ్యంగా ఈ యొక్క చాతుర్వర్ణ వ్యవస్థలో ఆర్యులు, వైశ్యులు, క్షత్రియులు, క్షుద్రులు అనే విధంగా డివైడ్ చేసి ఈ రోజున క్షుద్రులను హీనంగా చూస్తున్నారు, కాలికి చెప్పులాగా చూస్తున్నారు. ఈ రోజున మనందరం కూడా సామరస్యంగా సూచించి బతికి ఈ యొక్క లౌకిక సమాజంలో అందరం కూడా మనం ఈక్వాలిటీగా జీవించాలి, సోదరభావంతో జీవించాలి, స్వేచ్ఛగా ఉండాలి. అందుకే మేము ఈ రోజున అంబేద్కర్ గారు ఇదే రోజున ఆ యొక్క పూణేలో ఈ యొక్క ఈ యొక్క మనుధర్మ శాస్త్రాన్ని దానం చేయడం జరిగింది. మేము దాన్ని ఖచ్చితంగా ఈ యొక్క మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా రానున్న రోజుల్లో కూడా భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా సబ్బండ వర్గాలందరికీ కూడా సమన్వయం చేకూర్చే విధంగా అందరం కూడా ముందుకు సాగాలని, అదేవిధంగా బాబాసాహెబ్ గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు సాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు మొగ్గం సుమన్, బహుజన సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
అందరికీ బహుజన రాజ్యాధికార ఉద్యమాభివందనాలతో జైభీములు తెలియజేస్తున్నాను. ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో ఏబిఎస్ఎఫ్ బహుజన సంక్షేమ సంఘం బిఎస్యు ఆధ్వర్యంలో, ఎస్ఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు మనుధర్మ శాస్త్ర ప్రతులను కా కాల్చడం జరిగింది. అలాగే మను యొక్క చిత్రపటాన్ని దానం చేయడం జరిగింది. ఇది ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూణేలో దానం చేసి మన ఒక బానిసత్వాన్ని ఆ రోజు తెలియజేస్తూ ఆయన మనుధర్మ శాస్త్రాన్ని కాలబెట్టడం ఆ రోజుల్లో జరిగింది. ఈ మనుధర్మ శాస్త్రం కులాలను వేల వర్గాలుగా విభజించి పాలించాలనే ఒక ఆలోచనతో మనల్ని ఆ మంద మన ధర్మ శాస్త్రం మనల్ని తీసుకుపోవడం జరుగుతుంది. దాన్ని ఆ రోజు బాబాసాహెబ్ అందుకే కాలబెట్టి అన్ని వర్గాలను ఒక తాటిపైకి తీసి నాలుగు కులాలుగా విభజించడం జరిగింది. ఆ దాని దాని ఆలోచనతో ఈరోజు భారత రాజ్యాంగం అమలు జరుగుతుంది. అమలు అమలును ఎట్టి పరిస్థితుల్లో బహుజనులు రాజ్యాధికారం కోసం చేయాలంటే ఈరోజు భారత రాజ్యాంగం ఎట్టి పరిస్థితుల్లో అమల్లో ఉండాల్సిన అవసరం ఉన్నది. కుక్కల్లా హీనంగా చూస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ యొక్క ప్రజలను ఆ మనుధర్మ శాస్త్రమే హీనంగా చూసిందనేది బాబాసాహెబ్ ముందుగా గుర్తించడం జరిగింది. నా పేరు నాగల పవన్ కళ్యాణ్, ఏబిఎస్ఎఫ్ వరంగల్ జిల్లా బాధ్యుడు.
అందరికీ జై భీమ్. ఈరోజు మనుధర్మ శాస్త్రాన్ని శాయంపేట మండల కేంద్రంలో ఈరోజు ప్రధాన కోయిల్లో వివిధ సంఘాలకి బహుజన సంక్షేమ సంఘం, అదేవిధంగా ఏబిఎస్ఎఫ్ మరియు స్వేరో స్టూడెంట్ యూనియన్ జిల్లా కమిటీ పక్షాన ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో మనుధర్మ శాస్త్ర ప్రతులను దహనం చేయడం జరిగింది. అసలు ఈ మనుధర్మ శాస్త్రం అనగా ఏమంటే, ఈ మనుధర్మ శాస్త్రంలో దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీలను, మైనార్టీ వర్గాల ప్రజలను కిందిగా కాలి కింద చెప్పులాగా చూస్తూ
గుండాలారా, ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, మనువాదం వద్దురా,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
మనువాదం వద్దురా, మనువాదం వద్దురా.
రాజ్యాంగమే ముద్దురా, మనువాదం వద్దురా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై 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 భీమ్. జై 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 భీమ్.
లోడ్ లోడ్.
మనువాదం వద్దురా, మనువాదం వద్దురా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మన ధర్మం వద్దురా, మన ధర్మం వద్దురా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ మతోన్మాద శక్తులారా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, మన ధర్మం వద్దురా.